పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు కొనసాగుతున్నాయి. ప్రొటెం స్పీకర్గా ఎన్నికైన భర్తృహరి మహతాబ్ కొత్తగా ఎన్నికైన ఎంపీలతో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. తొలుత ఇవాళ ఉదయం రాష్ట్రపతి భవన్లో ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మహతాబ్తో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణం చేయించారు. భర్తృహరి మహతాబ్ మొత్తం ఏడు సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. అనంతరం ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ప్రమాణం చేయాల్సిందిగా ఆహ్వానం పలికారు. ఈ మేరకు పార్లమెంటు వద్దకు చేరుకున్న ప్రధాని మోదీ మీడియాతో పద్దెనిమిదవ లోక్సభ సమావేశాలను ఉద్దేశించి మాట్లాడారు. ముందుగా కొత్తగా ఎన్నికైన సభ్యులకు స్వాగతాభినందనలు తెలిపిన మోదీ కొత్త సమావేశాలు కొత్త నమ్మకంతో ప్రారంభమవుతాయని చెప్పారు. ప్రజలు తమ విధానాలపై నమ్మకం ఉంచారని వివరించారు. అరవై ఏళ్ల తర్వాత మూడోసారి ఒకే ప్రభుత్వం కొలువుతీరిందని మోదీ గుర్తు చేశారు. భారత ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేలా కృషి చేస్తామన్న మోదీ రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ సంకల్పాన్ని నెరవేర్చే దిశగా సాగుతామన్నారు. ప్రభుత్వాన్ని నడపడానికి మెజారిటీ అవసరమని, అయితే దేశాన్ని నడపడానికి ఏకాభిప్రాయం ముఖ్యమైందన్నారు. నూట నలభై కోట్ల మంది ప్రజల ఆకాంక్షలు, ఆశయాలను నెరవేర్చాలని పిలుపునిచ్చారు. సరికొత్త విశ్వాసంతో కొత్త సమావేశాలు ప్రారంభిస్తున్నామని, రాజ్యాంగ ప్రోటోకాల్స్ పాటిస్తామని చెప్పారు. రాజ్యాంగానికి గౌరవం ఇచ్చి నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అనంతరం పార్లమెంటు లోపలికి వెళ్లిన ప్రధానమంత్రితో ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేయించారు. మోదీ ప్రమాణం చేస్తున్న సమయంలో సభలోని మిత్రపక్ష ఎంపీలు పెద్ద ఎత్తున హర్షధ్వానాలు చేశారు.
Prime Minister Shri Narendra Modi.
मैं नरेंद्र दामोदर दास मोदी, जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूं, ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
తర్వాత లోక్సభలో సీనియర్ నేతలు ఎంపీలు రాధామోహన్ సింగ్, ఫగ్గన్ సింగ్ కులస్తేలతో ప్రొటెం స్పీకర్ ముందుగా ప్రమాణం చేయించారు. తర్వాత కేంద్ర కేబినెట్ మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్ తదితరులు ప్రమాణం చేయగా, ఆ తర్వాత కేంద్ర సహాయ మంత్రులు మిగిలిన నేతలు పద్దెనిమిదో లోక్సభ సభ్యులుగా ప్రమాణం చేశారు. కొత్తగా ఎన్నికైన దాదాపు రెండు వందల ఎనభై మంది ఎంపీలు ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనుండగా, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ సహా మిగిలిన పార్లమెంటు సభ్యులు రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జూన్ ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ను ఎన్నుకుంటారు. కొత్త స్పీకర్ను ఎన్నుకునే వరకు ప్రొటెం స్పీకర్ లోక్సభ సమావేశాలకు అధ్యక్షత వహిస్తారు. కొత్త స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నికను నిర్వహిస్తారు. బుధవారం కొత్త స్పీకర్ పేరును ప్రధాని ప్రకటించనున్నారు.